మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా.
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా అడిగి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమి ఏనుకు వస్తావు నువ్వు? ఏనుకు వస్తావు? ఏమనుకుంటున్నావు? ఏం చూసావు? ఏం చూసావు? ఏం చూసావు? ఏం చూసావు?
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి ఎందుకు మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టాం?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం ఎందుకు నాయన,
నువ్వు నువ్వు పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద నేను అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
అవునవును, నేను నడిపినా. నేను పట్టుకుంటే నువ్వు వదిలేసినా కూడా నువ్వు వదిలేయమని చెప్పినోడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినాడు, నువ్వు వదిలేయమని చెప్పింది. నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ మా సిఐకి ఫోన్ చేస్తున్నాడు. ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవునా సార్, స్థలం గురించే కదా మాట్లాడుతున్నాను సార్.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఏడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు.
సార్,
నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
సార్ ఇప్పుడు ఏం మాట్లాడినారు?
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు.
ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు అని.
ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మరి?
నా ఫోన్ ఎత్తుకో కార్లో. కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేయించు. 2000. అవును బా, కింద మున్సిపాలిటీ పైప్ లైన్ పోయింది. వాడు ఇష్టంగా వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. పక్కన ఇది రస్తా పరంపోకులో బిల్డింగ్లు కట్టిస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? యాజ్ ఏ కమిషనర్గా నువ్వేం యాక్షన్ తీసుకున్నావని అడుగుతాను నేను. అవును, వాడు ఎట్లా వేస్తాడు? బిల్డింగే కట్టేశాడు కదా, ఏడ తీసేది? ఎప్పుడు తీస్తావు? ఎక్కడున్నారు మీరు? ఎప్పుడు తీసేస్తారంట వాళ్ళు? ఎప్పుడు తీసేస్తామని చెప్పారు వాళ్ళు? ఈ రోజు రేపు లోపల వాళ్ళు తీస్తామని చెప్పారు. ఇది నేనే ఇప్పుడు తీసేస్తాను, నేనే జేసీబీ తీసుకొని మీరు రండి ఇక్కడికి. ఎక్కడున్నారు మీరు? పంపించండి, ఉన్నా నేను ఇప్పుడు స్పాట్లో ఉన్నా, పంపించండి, మీ వాళ్ళని పంపించండి. వాళ్ళు రేపు ఎల్లుండి తీసేది, ఈ రోజు నేనే తీపిచ్చేస్తాను. ఏం మీరు కనీసం రోడ్లను కూడా ఆక్రమించి బిల్డింగ్ కట్టేసి ఎట్లా? ఏం లాస్ట్కి అమ్మను కూడా అమ్మేస్తాను, రోడ్లు కూడా కొనేవాళ్ళు ఉంటే.
మాట్లాడుతావు నువ్వు? ఎవరితో మాట్లాడుతావు? ఎవరితో మాట్లాడుతావు? ఏమి ఎవరు వచ్చింది ఇక్కడ? ఎవరితో మాట్లాడుతావు నువ్వు? ఏగి అంటే పగిలిపోతా. ఏగి అంటావా? ఏగి అంటే ఏమా? ఎవరిది? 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 ఏయ్, ఎక్కితే పక్కకు పోతా, పక్కకు పోతా, పక్కకు పోతా. ఏం ఉండరా? పక్కకు పోదరా, పక్కకు పోదరా, పక్కకు పోదా. ఎగస్టాల్ మాట్లాడుతా ఉన్నావు. ఎగస్టాల్ మాట్లాడు, ఎగస్టాల్ మాట్లాడు. ఎవడు
పట్టా తెమ్మను బా, పట్టా తెమ్మను. ఏమన్నా ఉంటే పేపర్లు ఏమైనా తెమ్మను.
ఎగస్టాల్ మాట్లాడుతా ఉన్నావా? ఎగస్టాల్ మాట్లాడుతున్నా.
దానికి సంబంధించి పేపర్లు తెన్నాను ఊరికి ఎందుకు?
చూడు, ఏది శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు.
ప్రభుత్వం శాశ్వతం కాదు.
ఏమి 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 వరే తీరా అంటే ఏమి మాట్లాడేవాళ్ళు?
నువ్వు ఎందుకు
ఇదంతా పరిజ్ఞానం.
నువ్వు చెయ్యి, నువ్వు పెట్టొచ్చునా? నువ్వు మా పైన ఎందుకు చేస్తున్నావు?
ఎవరు నువ్వు ఎగస్టాల్ మాట్లాడద్దు, ఎక్స్ట్రాలు మాట్లాడద్దు,
నువ్వు ఏమ్మా ఎవరు ఎక్స్ట్రా మాట్లాడలే? ఏంది ఇక్కడ కొట్టే కొట్టే వస్తాడు
ఎక్స్ట్రాలంతా మాట్లాడుతాను. వరే తీరే అంటే, వరే తీరే అనేది
మా పైకి వస్తాడు,
వరే తీరే అంటావా నువ్వు?
వస్తాడు. నిన్ను ఎవరండ్రి?
వరే తీరే అంటావా నువ్వు?
నిన్ను ఎవరండ్రి?
వాడి మీద చేసి మీద పోతావా?
ఎవరు జేసీబీ పై కూడా ఎవరు పోతా? మాదే ఇది.
తగ్గించు, తగ్గించు, ఎగస్ట్రాలు తగ్గించు, ఎగస్ట్రాలు తగ్గించు.
నువ్వు కూడా తగ్గించు, నువ్వు కూడా తగ్గించు, నువ్వు తగ్గించు.
ఓవర్ ఏం చూపించద్రా అంటే ఏం చూపిస్తావా? వాడే మాత్రమే ఏమన్నా చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? వాడు లౌడాగాడు, వాడు వాడు మాట్లాడేది
పెద్ద పోటుకాయలు మాదిరి వస్తున్నాడు.
ఏం పోటుగాడు వాడేం పోటుగాడా? ఏమ్మా మాట్లాడుతా ఉండేది? వాడు ఎగిరితే మేమేమన్నా ఎరుపుకులా కనబడతానమ్మా?
కొడుకే ఊరోడు కాదు ఎగట్లాంటిది.
ఏం మేమంతా మేము పనికి రాకుండా వచ్చినాము, నువ్వు ఒకటి హీరో లాగా ఎగిరేది ఇడా? హీరోనేమే ఎగిరేది కాదునా, ఎగిరేది కాదు. తగ్గరా తగ్గరా రే. సార్ నేను సార్ నేనా సార్?
రానాయనా మింది మిందికి వస్తాను. ఏం ఏడందరూ చూస్తాను, రాలేదు నాయన, రాలేదు.
ఎందుకు సార్ మీరు సార్ మమ్మల్ని సార్ వాళ్ళ మాటలు వినేసి, సార్ వాళ్ళ మాటలు వినేసి మీరు చేయొద్దండి సార్. వీడియోలు అంతా రికార్డింగ్ ఉన్నాయి సార్.
మీరు మాట్లాడేటివన్నీ చేయొద్దు నాయన.
మీరు మేమైతే పోలీసు వాళ్ళకైతే రెస్పెక్టబుల్ గా ఉంటాం సార్ మేము.
మీరు నువ్వు కథలన్నీ మాట్లాడదు నాయన, కథలన్నీ మాట్లాడదు. తప్పుడు కూతలన్నీ కూసినేది మీరు, తప్పుడు కూతలు కూసినేది మీరు, తప్పుడు కూతలు కూసినేది మీరు నాయన, తప్పుడు కూతలు కూసినేది మీరు.
ఎవడు పోతానా? నేనేనా పోతానా? నేను ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. నేను పోను, నేను పోను. పోలీసు వాళ్ళ మీదంటే పోము, ఎందుకంటే మా డిపార్ట్మెంట్ ఉంది మా ఇంట్లో
మేము ఇందాక వచ్చినది నువ్వేనాయనా, తప్పుడు కోతలు కూసింది మీరు.
సార్
బెల్ట్ షాపులు పెట్టి నేను అమ్మేసినాను. వదిలేయమని చెప్పినది మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు, వదిలేయమని చెప్పినదే మీ వాడు.
సార్ అవి అయిపోయిన దానికి ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు సార్. అవి అయిపోయిన దానికి అది అయి ఉందో లేదో
వాడు ఎర్రపల్లి శ్రీనివాస్ వాడి మీద తప్పుడు తప్పుడు అన్నీ చేసినట్టు బాగుండా.
అయిపోయిన దానికి అది ఎప్పుడో అయిపోయిన దానికి ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్.
ఏందైపోయింది? మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడితే బాగుంటది, పోలీస్ గురించి మాట్లాడకండి అని చెప్తాను నేను.
ఈ పోలీసు వాళ్ళ గురించి అస్సలు మాట్లాడం సార్.
ఇప్పుడు ఇందాక మాట్లాడినారు, అదే దానికే మరి రియాక్ట్ అయినా.
ఎవడు చెప్తా.
మీరు ఇష్యూ బేస్డ్ మాట్లాడుతుంటే చూసుకుంటున్నాము, పోలీస్ గురించి మాట్లాడితేనే నేను రియాక్ట్ అయినా.
ఈరోజు ఏమైతే అది కానీ నేను ఎట్లా వచ్చినా, నేను వచ్చినాను ఈరోజు జరగాలంతే.
నేనే తోపించేస్తాను, నీకు నేనే తోపించేస్తానా? సరే, మీది కూడా ఉన్నాయి కదా, అడిగి పోదాం పదన్నా. మీ అక్రమ కట్టడాలు కూడా ఉన్నాయి కదా, పోదాం పదన్నా.
దుబ్బై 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 ఏదైనా ఉన్నాయి పోయి దుబ్బ.
దాన్ని తోయేస్తాము, దీన్ని కూడా తోసేయలేదంటే అప్పుడు అడుగు, లేదని చెప్పలేదు కదా.
ఏమి చేస్తాను నువ్వు?
మాట్లాడతాను, ఏం చేయలేదు.
నువ్వెందుకు ఇది చేస్తావు?
కొట్టద్దు, మాట్లాడంటే ఏం మాట్లాడాలి?
నేను చెప్తాను కదా, నేను ఉండా కదా.
మాట్లాడతాను.
నీ డాక్యుమెంట్ నీ డాక్యుమెంట్ నేను పోతా, డాక్యుమెంట్ తెచ్చుకోరా.
నువ్వు ఆయన కొడతానని కాబట్టి పోయినాం. ఏ పవన్, పవన్
డాక్యుమెంట్
బాబాయ్ డాక్యుమెంట్ తీసుకుని.
నాన్న కనీసం 30 ఏండ్లుగా గుడిసేసుకుని ఇక్కడ బతుకుతా ఉన్నారు. ఆయన ఏదో ఆయన బతుకు దూరం కోసము ఇన్ని రోజులుగా ఉంది, ఆయనకు పట్టాగడ ఉంది, కోర్టు నుంచి కూడా అన్ని తెచ్చుకున్నాడు, కట్టుకుంటా ఉన్నాడు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో పేద ప్రజలకు ఇచ్చిన జాగాలన్నీ పట్టా జాగాలు అమ్ముకొని తినేసినారు కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు. అది పేరు చెప్పాల్సిన అవసరం లే, ఎంతో మంది తినేసినారు. ఏదో ఆయన బతుకు కోసము, ఆయన పిల్లల కోసం ఆయన ఏదో కట్టుకుంటా ఉంటే ఆయన పైన అందరూ దౌర్జన్యంగా దీన్ని పడగొట్టాలా, ఇది రోడ్డుకు ఉంది అనేసి. వైసీపీ కౌన్సిలర్లు ఎంతమంది రోడ్డుకు కట్టుకో ఉన్నారు, వాళ్ళ జాగాలు మీకు కన్ను తెలుస్తా ఉండలేదా? వాళ్ళ జాగాలు లేదా మీకు? వైసీపీ కౌన్సిలర్లు ఆక్రమంగా ఎన్ని కట్టుకో ఉన్నారు, అది మీకు మీ కౌన్సిలర్లు జాగాలు గుర్తుకు రాలేదా? ఎక్కడెక్కడ ఉన్నాయి తెలీదా మీకు? దానిపైన పడండి అంటే ఏదో ఆయన బతుక్కుంటా ఉన్నాడు, 30 ఏళ్ళకి వాళ్ళ అమ్మ పెట్టుకోనిది, దానిపైన పడతా ఉంటారు. ఎంతో మంది కోట్లు కోట్లుగా జాగాలు ఆక్రమంగా అమ్మి తినేసినారు, దాన్ని గుర్తించండి అయ్యా మాజీ కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు. ఏదో ఈడొచ్చి గుడియాత్తం రోడ్ల పేద ప్రజలు అందరూ వేసుకుంటా ఉంటే దానిపైన పడిండారు మీరంతా. దయచేసి అధికారులకు ఇదే గుర్తిస్తాను. ఈ కౌన్సిలర్లు అక్కడక్కడ ఆక్రమించినారు. ఈ గంటావూరు కాలనీ కావచ్చు, గడ్డూరు కాలనీ కావచ్చు, అదేవిధంగా కురప్పల్లి కాలనీ కావచ్చు, ఒక్కొక్క కౌన్సిలర్లు ఒక్కొక్క జాగా కాదు, రెండు రెండు జాగాలు వాళ్ళ ఆ బినామీలో పెట్టుకొని అమ్మి తినేసి ఒక్కొక్కరు 50,000, లక్ష, 2 లక్షలకి. ఆ గంటా ఊర్లో అయితే 2-2 లక్షలకి ప్లాట్లు అమ్మి తినేసినారు. ఈ గడ్డూరు కాలనీలో అయితే ఒక్కొక్కటి 2 లక్షలకి అమ్మి తినేసినారు. ఆ కురప్పల్లిలో అయితే వచ్చిండే జాగాలు బినామీల పైన అమ్మి తినేస్తా ఉన్నారు. దీనికి స్పందించి మున్సిపల్ అధికారులు, ఈ వైసీపీ కౌన్సిలర్ కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఎంతో మంది ప్రభుత్వ జాగాలంతా తినేసి ఆక్రమంగా కట్టుకున్నారు. అలాంటి వాళ్ళ మీద పడకుండా 33 సంవత్సరాలుగా ఎంతో మంది హై స్కూల్ కాడ నుంచి, ఈ హాస్టల్ పిల్లల కాడ నుంచి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర టిఫిన్లు తినుకొని బతుకుతా ఉన్నారు అందరూ. ఇలాంటి ప్రభుత్వ జాగాల్ని ఆక్రమించిన వాళ్ళని పోయి పట్టుకోకుండా అన్ని కరెక్ట్గా కోర్టు ఆర్డర్ కూడా ఉండాలి. అన్ని కోర్టు ఆర్డర్ ఉండేదాన్ని వచ్చి దౌర్జన్యంగా ఒక అధికారుల దగ్గర నోటీసు పంపించకుండా దౌర్జన్యంగా వచ్చి జేసీబీ పెట్టేసి అప్పుడు రౌడీజం ఎలా చేస్తా ఉన్నారో ఇప్పుడు అదే మాదిరిగా రౌడీజంగా వచ్చి ఒక దౌర్జన్యంగా గోడలు తోసిండారు. ఇదంతా గుర్తించి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ప్రజల అడుగుల్లో ప్రజలు డిస్టర్బ్ కాకూడదు, న్యాయంగానే బతకాలని మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు. మేము కూడా అన్యాయంగా పోవాలనుకుంటే మా ఒక్క మాట మా ఎమ్మెల్యే గారు చెప్తే మేము అన్యాయంగా పోతాం. మాకు అప్పులు లేదు, అన్యాయంగానే పోతా ఉన్నారు వాళ్ళు. అప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగా పోతా ఉన్నారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అన్యాయంగానే పోతా ఉన్నారు. ఒక గోడను కొట్టాలన్నా, ఒకటి కూల్చాలన్నా వాళ్ళే రావాలా, అధికారులు వచ్చి నోటీసులు అందజేయాలా, అన్ని చేసి దాని తర్వాత చేయాలా. వీళ్ళు ఇష్టంగా వచ్చేసి వీళ్ళు ఇష్ట ప్రకారంగా రౌడీలు మొత్తం కలుసుకొని వచ్చి మొత్తం గోడలంతా ఒక పక్క తోసేసి మొత్తం తోసిండారు, గోడలంతా తోసిండారు. ఒక లైన్ అంతా తోసిండారు.
ఇంకొక మాట ఏంటంటే మన Palamaner government hospital back side municipal park కని నిర్మించిన భూమిలో వైఎస్ఆర్ కౌన్సిలర్లు కొంతమంది అక్కడ పట్టాలేసి ఆ పార్క్ జాగాని ఎంత 1 ఎకరా 37 సెంట్లు మన మీడియా వాళ్ళకి అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చాను నేనైతే, అక్కడ పట్టాలేసి అమ్మి తినేసినారు. ఆ జాగాని ప్రశ్నించే హక్కు మీకు లేదా? మీరు మున్సిపల్ కౌన్సిలర్లే కదా. ఇప్పుడు ఇది ఆక్రమణ అంటే అది తప్పుడే. ఇదంతా ఎందుకు? ఇది చూడండి, మీరంతా కెమెరా ఇక్కడ తిప్పొచ్చండి, అది చూడండి, అదంతా వచ్చి కబ్జా జాగాలే. ఈ రోడ్డు పట్టు పురుగుల జాగా ఇది. మేము చిన్నప్పుడైతే చూస్తా ఉంటే అది పట్టు పురుగుల జాగా. అది ఇచ్చిండేది ఒకరికి, ఉండు ఉండు ఉండు.
35 సంవత్సరాలుగా.
అది ఇచ్చిండేది ఒకరికి, ఇప్పుడు ఉండేది ఒకరి పేర్లు. అది చూడండి, ఆ బిల్డింగ్లు ఎంత పెద్ద బిల్డింగ్, మూడు మూడు అంతస్తులు, మూడు మూడు అంతస్తులు, నాలుగు నాలుగు.
ఆ బిల్డింగ్లు చూడండి, ఆడ పట్టు పురుగులు.